నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ మే రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం వీడియో చేస్తున్నా. ఈ బండి ముల్కనూరు నుంచి ఒకసారి నాకు డబ్బులు కొట్టిండు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు హన్మకొండ జిల్లాలో వస్తుంది. Maruti Ertiga two thousand sixteen manufacturing, sixteen registration, Z D I plus. బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించమంటే చేయిస్తున్నా. ఈ బండి అమ్ముడు పోయింది సార్. దీనికి చాలా కాల్స్ వచ్చినాయి నాకు. టాప్ ఎండ్ మోడలు, బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, manual transmission, smart hybrid engine ఇది. Alloy wheels, A B S, four power windows, power steering. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. అడ్డపట్టి బంపర్తో సహా original sir. Delhi number, N O C invoice అన్నీ దొరుకుతాయి ఈ బండికి. ఈ బండి ఇప్పుడు అమ్ముడు పోయింది. కస్టమర్ పేమెంట్ మొత్తం ఆన్లైన్ చేసింది సార్. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. కేవలం ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా సార్. వాళ్ళది ఐడి కూడా ఇచ్చేసారు. ఎన్ఓసి కూడా అప్లై చేసిన. ఈ బండి రేపు, ఈ బండితో పాటు ఇంకోటి నేను ఒకటి జెడ్ఏ ప్లస్ సేమ్ ఇట్లాంటిది ఇదే కలర్ సిల్వర్ కలర్ బండే తీసుకున్నా ఎర్టిగా. అది కొంచెం రీడింగ్ ఎక్కువ ఉంది, ఇది రీడింగ్ తక్కువ ఉంది సార్. అది మన ఓన్ వెహికల్. ఇది నేను ఇది నేను కూడా అడిగినా కానీ నాకు నా రేటుకు వాళ్ళు ఇయ్యలే. ఇక కస్టమర్ ఒక ఆయన ఫోన్ చేస్తే ఆయనకి ఇప్పించిన, సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు ఈ బండి, ఆ బండి రేపు పొద్దున రెండు బయలుదేరుతాయి సార్. వాళ్ళన్న మనోళ్ళు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే చెప్పుర్రి. నేను ఢిల్లీలో ఇప్పుడు కరోల్బాగ్లో ఇక్కడ మెట్రో కార్ ఎంపోరియం రెగ్యులర్ ఈయనే సీట్ కవర్లు అవి చేయిస్తూ ఉంటా. Top end model, push button వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్, నార్మల్ ఏసీ ఉంటుంది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. సిల్వర్ కలర్, స్టెప్ని వాడలేరు ఇప్పటి వరకు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఈ బండి మనం కస్టమర్కు ఆరు లక్షల అరవై వేలకి ఇప్పించినాం. ఈ బండి ఇప్పుడు రేపు ఈరోజు పని అంతా అయ్యేసరికి సాయంత్రం అవుతుంది సార్. ఇక రేపు బయలుదేరితే ఎల్లుండి జగిత్యాల ఉంటుంది. వాళ్ళు జగిత్యాల వచ్చి బండి తీసుకుపోతారు. ఈ బండి అమ్ముడు అయింది. నాకు దీన్ని నేను ఫొటోస్ పెట్టింటి, దానివల్ల నాకు కాల్స్ బాగా వచ్చినాయి, అన్న బండి ఉందా అని. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. అయితే కస్టమర్ ఇక్కడనే దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించమంటే సీట్ కవర్లు, ఫ్లోర్ మ్యాటింగ్, డోర్ వైజర్స్, వెనకాల rear guard, projector lamps, spoiler. ఏ స్పాయిలర్ బోలా आ गया?
नाइस पलट लेकर लेके आ रहा लेके आ रहा हूँ।
कितने टाइम लगता?
वो पाँच से दस मिनट लगेगा।
ठीक है, ఇవన్నీ చేయించుకొని ఇడికే. సీట్ కవర్ किधर है इसका?
अंदर अंदर बना रहा हूँ।
बना रहा हो गया काम भैया? ఇక్కడనే సీట్ కవర్లు కుట్టించి ఫిట్టింగ్, బకెట్ ఫిట్టింగ్. वो सीट कवर देना इसका ERTIGA का.
दस मिनट में दे रहा हूँ।
नहीं नहीं, दिखाने के लिए वीडियो में एक बार. ఇక్కడనే మొత్తం పని అంతా ఈయనే చేయించిన సార్ వీళ్ళ దగ్గరనే.
नहीं बताओ थोड़ा।
क्या?
एक सीट एक भी तैयार नहीं हुआ, एक भी?
नहीं, एक भी नहीं। अभी दस मिनट में हो जाएगा पूरा तेरा, सिर्फ दस मिनट।
भैया कल बोला था मैंने।
तो कल कपड़ा के कल तो शाम को आप बोले, शाम को लाया, आज छुट्टी है, कोई आया नहीं, मैं अकेले हैं, बस पीस लगा के मशीन पे ही बैठा हूँ।
हाँ। ठीक है, जल्दी करा दो।
ठीक।
ఈ సీట్ కవర్లు బకెటింగ్ బకెటింగ్ సీట్ కవర్లు ఇక్కడనే చేయించుతున్నా సార్. కస్టమర్ పేమెంట్ బండికి మొత్తం ఆన్లైన్ చేసేసిండు. ఈ బండి రేపు బయలుదేరుతుంది. ఈ బండితో పాటు ఇంకో ERTIGA కూడా ఉంది, సేమ్ కలర్, అది అమ్మకానికి ఉంది. అది కొద్దిగా రీడింగ్ ఎక్కువ ఉంది సార్, ఎనభై వేలు తొంభై వేలు తిరిగింది. ఇది రీడింగ్ తక్కువ ఉంది. ఇది కస్టమర్కి ఇచ్చేసిన. మీకు కూడా కావాలంటే ఎప్పుడు సార్ ఆ బండి మీరు నచ్చితే గిట్ట అమౌంట్ కొట్టుర్రి, ఆ బండి మీకు రేపు నేను వీడియో కూడా తీస్తా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకే సార్, నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల.